వ్యాపారస్తులు కానీ, రైతులు కానీ, విద్యావంతులు కానీ ఎంతో మంది కూడా ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని గురించి చర్చించుకుంటున్నారు, మనం అందరికీ తెలుసు. కాబట్టి మనం కూడా రాబోయే ఎలక్షన్లో మనం ఆషామాషా కాదు, ఒక ఉన్మాదమైన రాక్షస ప్రభుత్వంతో కొట్లాడాల్సిన అవసరం మనకు ఆసన్నమైంది. వాళ్ళ దొంగోట్లు అయితేనేమి, వాళ్ళ డబ్బు ప్రభావం అయితేనేమి, వాళ్ళ దౌర్జన్యం అయితేనేమి, వాళ్ళ రౌడీజం అయితేనేమి, ఇవన్నీ కూడా మనం ఎడగట్టుకునే సమయం ఆసన్నమైంది. కాబట్టి దీనికి అందరూ కూడా 20 సంవత్సరాలుగా ఎదుర్కొని ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త మన ఆరు మండలాలు అయితేనేమి, టౌన్ కదిరిలో అయితేనే, ఎక్కడ కూడా ఈ కూర్చున్నా కూడా అర్ధరాత్రి కాడ నేను ఉన్నానని ముందుకు వచ్చిన నాయకుడు, ఏకైక నాయకుడు మన కందికుంట అన్నగారు ఉంటారు మనకు అండగా. కాబట్టి మనం అందరం కూడా సిద్ధంగా అన్నిటి కూడా తెగేసి మనం కూడా ముందుకు పోవాలా. వాళ్ళు పంచే డబ్బులు మన కష్టార్జితమే. ల్యాండ్ అయితేనేమి, మైన్ అయితేనేమి, ఇక్కడే ఉంది వైన్ అయితేనేమి, ఇవన్నీ కూడా దోపిడీ చేసి సంపాదించిన డబ్బే. కాబట్టి డబ్బు తీసుకున్నా కూడా మనం ఓటు సైకిల్ గుర్తుకేసి మన కష్ట సుఖాల్లో పాలు పంచుకున్న ఒక నాయకుడు, ఆ నాయకుని రుణం తీర్చుకోవాలా. ఆ రుణం తీర్చుకోవాలంటే మనం ఏం చేయాలా? ఓటేస్తేనే ఆ కందికుంట రుణం తీర్చుకోవాలా. కాబట్టి ఆ సమయం ఆసన్నమైంది. పెద్దలందరికీ తల వంచి శిరస్సు వంచి మీకు నమస్కారం చేసి చెప్తున్నాను. గడిచిపోయిన మనము ఓడిపోయి నిరుత్సాహంతో ఉన్నాము. ఈసారి గెలిపించుకొని ఒక ఉత్సాహంతో ముందుకు పోవాలా. మీరందరూ కూడా దయచేసి పెద్దలకు నేను విన్నపం విన్నవించుకుంటున్నాను. ఒక్క ఓటు కాకుంటే మన ద్వారా ఇంకా 10 ఓట్లు కష్టపడి మన ప్రవర్తన కూడా సత్ప్రవర్తనగా ఉండాలా. ఓటును అడిగిన వాళ్ళకే పత్తులు అడగాల, వాళ్ళకి నమస్కారం పెట్టాలా. మనం ఎంత వంగిపోతే అంత మనకు విజయం చేకూరుతుంది. మనం కూడా ఏదైనా మనం దౌర్జన్యం వేస్తే ఆ ప్రభావం పార్టీ మీద పడుతుంది. కాబట్టి మనం అందరం కూడా ఈ రోజు నుండి కూడా మనం మార్చి ప్రతి ఒక్కరిని కూడా మన వైపు తిప్పుకొని మనం ఓటు సంపాదించే విధంగా కానీ మనం పాల్గొనాలి, కానీ వేరే విధంగా కాదు. మనం డబ్బు పెట్టే స్తోమత లేకపోయినా కూడా డబ్బు ఇచ్చిన వాళ్ళు కూడా వాళ్ళ డబ్బు తీసుకొని కూడా మనకు ఓటే వేసే విధంగా కూడా మనం వాళ్ళ మనసులో చొచ్చుకుపోని పోయి మనం అందరం కూడా బాధపడి గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా నా బీసీ సోదరులు అయితే మీకు వచ్చిన అందరూ ఓసీ కానీ ఏ ఒక్కరు ఎస్టీ, ఎస్టీ మైనార్టీ అందరూ కూడా ఆలోచించి మనం అందరం కష్టపడి వచ్చి రాబోయే ఎలక్షన్లో విజయం చేకూర్చేలాగా అని కోరుకుంటూ, అది కాకపోతే కూడా ఈ రోజు ఎన్నో అబద్ధాలు చెప్పాడు. మద్య నిషేధం చేయకపోతే ఓటు అడగనన్నాడు. మడమ తిప్పడంట, మాట తప్పడంట, ఎక్కడ పోయిందో.
సంవత్సరం సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నారు. ఉస్కాకి
వాళ్ళ మీడియా వాళ్ళకి వేసింది అది.
నిరుద్యోగులకి నిరుద్యోగ భృతి ఇస్తున్నాడు, ఎలిపా, అన్ని ఎలిపా. ప్రత్యేక హోదా కోసము ఐదు మంది ఆరు మంది పంతులు ఉంటే రాజీనామా చేసి డ్రామా ఆడాడు. ఈ రోజు 23 మంది ఉన్నారు, దానికి కథ ఎత్తాడు. అది వెళ్ళిపా. ఇట్లా ఎన్నో టోపీలు పెట్టి, నెత్తిన చేయి పెట్టి, ముద్దులు పెట్టి మనకు నిలువునా ముంచిన ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మనం అందరం కూడా ఇంటికి పంపించాలా. ఇదంతా మోసం. మన మొత్తం ఈ రోజు నిరుద్యోగ యువత అంతా కూడా రోడ్ల మీద పడి ఎన్నో బాధలు పడతాడో చూస్తాం. ఆశా వర్కర్లు అయితేనేమి, అంగన్వాడీలు అయితేనేమి, ఇదేంటి సిపిఎస్ ఏదో చెప్పి ఈ టీచర్లకైతే ఉద్యోగస్తులకి అందరికీ టోపీ వేసినాడు. అందరూ కూడా ఈ రోజు ఆయన సిద్ధం అంటున్నాడు, ఆయన పంపించే సిద్ధంగా ఉన్నారు జనాలు. కాబట్టి ఆయన తప్పకుండా ఇంటికి పోతాడు. ఈ ప్రభుత్వం ఇంతతో కూలిపోతుంది అని చెప్పి తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుసుకుంటూ విరమించుకుంటున్నాను. జై చంద్రబాబు నాయుడు, జై కందికుంటన్న, జై తెలుగుదేశం.